ఇదివరకు ఎలక్షన్లకు ఏడాది ఉందనంగనో లేకపోతే ఆరు నెలలు ఉందనంగనో లీడర్లంతా హుషారయ్యేటోళ్ళు, ఒకళ్ళ మీద ఒకళ్ళు దుబ్బెత్తి పోసుకునేటోళ్ళు, రాజకీయం ఉడుకుడుకయ్యేది. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితి మారింది. లీడర్ల ముచ్చట్లు లొల్లులతోని మొత్తం ఐదేండ్లు కుతకుత ఉడుకుతూనే ఉన్నది. తెలంగాణలోనైతే సర్కారు వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు పొట్టు పొట్టు కిరికిరి నడుస్తుంది ఇప్పుడు.
ఒగలొల్లి కాదు పోన్రి, దినాం ఓలొల్లి. చెయ్యి పార్టీ వాళ్ళు కారు పార్టీ వాళ్ళు ఎవ్వలంతకు వాళ్ళు తగ్గేదేలే అన్నట్టు చేస్తాండ్రు. ఇక ఇప్పుడు ఓ దిక్కు రుణమాఫీ మీద, ఇంకో దిక్కు ఫ్లెక్సీల మీద లడాయి గట్టిగా నడుస్తాంది. మాజీ మంత్రి హరీష్ రావు సారు రాజీనామా పెట్టాలి అని చెయ్యి పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కడితే రేవంత్ సారును సాపించుకుంటా కారు పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టిండ్రు. సిద్దిపేటలనైతే కారు పార్టీ వాళ్ళకు చెయ్యి పార్టీ వాళ్ళకు నడుమ పెద్ద యుద్ధమే నడిచింది. శుక్రవారం మాపటీలు ఎమ్మెల్యే ఆఫీసు మీద పడి దాడి చేసిండ్రు కొంతమంది. ధూమ్ తడాకా అన్నట్టే అయ్యింది లొల్లి. ఎమ్మెల్యే ఆఫీసు మీద దాడి చేస్తారా అని కారు పార్టీ వాళ్ళు మస్తు గరమైండ్రు, భయపెడతాండ్రు, బుగులు పట్టిస్తాండ్రు అన్నట్టు మాట్లాడిండ్రు. అంతేకాదు మాజీ మంత్రి హరీష్ రావు సారు మైకుల ముంగటికొచ్చి గట్టిగానే ఆర్చుకున్నాడు. రుణమాఫీ సగం సగం చేసిండ్రు అని అడుగుతా అంటే సర్కారు వాళ్ళు దాడులు చేస్తాండ్రు అన్నట్టు మాట్లాడిండు.
ఇవాళ రుణమాఫీ చేసినా రాజీనామా చేయని రంకెలేస్తున్నావు రేవంత్ రెడ్డి గారు. నేను నీకు స్పష్టంగా ఆ రోజు నా సవాల్, మీరందరూ కూడా మీరే సాక్ష్యం, గన్ పార్కులో అసెంబ్లీ ముందు అమరవీరుల స్తూపం దగ్గర నేను చాలా స్పష్టంగా చెప్పిన ఆ రోజు. ఆ రోజు కావాలంటే రిజిగ్నేషన్ లెటర్ కూడా ఆ రోజు ఇచ్చిన కాపీ మీ అందరి దగ్గర ఉంది, మళ్ళీ కూడా ఇస్తాను మీకు. ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పిన, పంద్రా ఆగస్టు లోపు రుణమాఫీ సంపూర్ణంగా చేయాలని, ఆరు గ్యారంటీల్లో ఉన్న పదమూడు హామీలను సంపూర్ణంగా చేసి చేయండి, నేను నా పదవి వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పిన. రాష్ట్ర ప్రజల కంటే రైతుల కంటే నా పదవి నాకు ముఖ్యం కాదు అని చెప్పిన. కానీ జరిగిందేంది? ఆరు గ్యారంటీల సంగతి పక్కన పెట్టు, రుణమాఫీని కూడా నువ్వు పూర్తిగా చేయలేదు, అడ్డంగా దొరికిపోయినావు నువ్వు. నేను అనుకున్నట్లే రుణమాఫీ పేరిట రైతుల నెత్తిన కాంగ్రెస్ టోపీ పెట్టిండు రేవంత్ రెడ్డి.
ఇక రాజీనామా పెట్టమని అడుగుతాండ్రు కదా, దానికి ఏమన్నాడో చూడుర్రే.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆయన మాట్లాడేది ఏంటంటే ఎంతసేపు మా మీద మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు, నన్ను వ్యక్తిగతంగా నిందించే ప్రయత్నం చేస్తున్నాడు. నీ చరిత్ర ఏందో నా చరిత్ర ఏందో రాష్ట్ర ప్రజలకు తెలియదా? నేను నీలాగా మాట తప్పటోని కాదు. ఏమన్నావు వెనకట నువ్వు? కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు, ఓడిపోలేదా నువ్వు? రాజకీయ సన్యాసం తీసుకున్నావా నువ్వు? మాట తప్పిన చరిత్ర నీకున్నది.
ఇంకో దిక్కు అందరికీ అప్పులు మాఫీ చేసినాం, కావాలని కారు పార్టీ వాళ్ళు బట్టగాల్సి మీద వేస్తున్నారు అన్నట్టు మరల పడుతున్నారు చెయ్యి పార్టీ వాళ్ళు. అటు జిల్లాల పొంటి కూడా లొల్లులు గట్టిగానే నడిచినాయి. మంత్రి జూపల్లి సారు బండి మీద ఎవరో రాళ్ళు ఇసిరిండ్రట, పొట్టు పొట్టు కిరికిరి అయ్యింది. కారు పార్టీ వాళ్ళు నియోజకవర్గాలల్లో మీటింగులు పెట్టి సర్కారు వాళ్ళ మీద దుబ్బెత్తి పోసిండ్రు. గిట్లా సై అంటే సై అన్నట్టే నడుస్తున్నది లొల్లి. ఇనేది లేదు, ఇంగింత పెద్దగా అయితే ఈ లొల్లులు అంటారు. మరి ఇక ఏం చేస్తారో ఏమో గాని కుత కుత ఉడుకుతాంది రాజకీయం.